గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ముంపుకు గురైన ప్రాంతాలను ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పరిశీలించడానికి వెళుతూ మార్గమధ్యంలో రోడ్డు పక్కన కాఫీ హోటల్లో సామాన్య ప్రజలతో మమేకమై కాఫీ తాగుతూ హోటల్ యజమాని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలైనా అందిస్తామని ఎమ్మెల్యే చెప్పారు. అక్కడ ఉన్న స్థానిక ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకుని వారి సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇవ్వడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.
వేలేరుపాడు వేలేరుపాడులో ఎంపీ గారి కార్యక్రమం ఉన్నందున ఎంపీ గారిని కలుసుకొని ఎంపీ గారితో కలిసి మరొకసారి ఈరోజు కూడా వేలేరుపాడు ప్రయాణం. సార్ కళాశాల రాజగారు.